Q T T L M and creation ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో మనం తెలుగు పరిమళం పదవ తరగతి తెలుగు వాచకంలోని నాలుగవ పాఠమైన ఉపన్యాస కళ, ఈ పాఠానికి సంబంధించి భాషాంశాలు మరియు వ్యాకరణాంశాలు ఎలా రాసుకోవాలో తెలుసుకుందాం. ఉపన్యాస కళ, దీన్ని వాసిరెడ్డి సీతాదేవి అనే రచయిత్రి రచయించింది. భాషాంశాలు, ఇందులో పదజాలం. పదజాలం అంటే అర్థాలు, పర్యాయ పదాలు, ప్రకృతి వికృతులు, వ్యుత్పత్తి అర్థాలు, నానార్థాలు, ఇవి పదజాలానికి సంబంధించిన అంశాలు. మొదటగా కింది వాక్యాలలో ఎరుపు రంగులో ఉన్న పదాలకు అర్థాలు రాసి వాటితో వాక్యాలు రాయండి. ఒకటవది, కఠిన పదాలకు శబ్దకోశంలో అర్థాలు ఉంటాయి. శబ్దకోశం అంటే నిఘంటువు. దీనితో వాక్యం, కొత్త పదాలకు అర్థాలు తెలుసుకోవాలంటే నిఘంటువులో వెతకాలి. రెండవది, ఎవరిని అపహాస్యం చేయకూడదు. అపహాస్యం అంటే ఎగతాళి. ఇతరులను ఎగతాళి చేయడం మంచిది కాదు. మూడవది, తెలివికి సానపట్టు సాధనాలు పుస్తకాలు. సానపట్టు అంటే పదును పెట్టడం. దీనితో వాక్యం, పొడుపు కథలు మెదడుకు పదును పెడతాయి. నాలుగవది, సభలో ఆసీనులగు వారు సభా మర్యాద పాటించాలి. ఆసీనులు అంటే కూర్చొను. వాక్యం, విద్యార్థులు తిరగకుండా ఒక చోట కూర్చొని బాగా చదువుకోవాలి. తర్వాత రెండవది, కింది వాక్యాలలో ఎరుపు రంగులో ఉన్న పదాలకు పర్యాయ పదాలు రాయండి. మనీష ఉన్నవాడిని మనీషి అంటారు. మనీషి అంటే మేధావి, ధీమంతుడు, మహాత్ముడు. తర్వాత శత్రువుల కుత్తుకలను ఖండించారు. కుత్తుక అంటే కంఠము, గొంతు, గ్రీవము. మూడవది, వక్త మాట్లాడుతున్నప్పుడు శ్రోతలు చప్పట్లు కొడతారు. వక్త అంటే మాట్లాడేవాడు, ఉపన్యాసకుడు, ప్రసంగించేవాడు, మాటకారి. నాలుగవది, పెద్దలు వేదికపై ఆసీనులైనారు. వేదిక అంటే అరుగు, ఎత్తైన తిన్నె. ఈ రకంగా మనం పర్యాయ పదాలు రాసుకోవచ్చు. తర్వాత పాఠం ఆధారంగా కింది జాతీయాలు ఏ సందర్భాల్లో వాడతారో వివరించండి. సానపట్టు ఆయుధాలకు పదును పెట్టాల్సిన సందర్భంలో ఈ జాతీయాన్ని వాడతారు. ఏ పుట్టలో ఏ పాముందో అంటే ఏ వ్యక్తిలో ఎలాంటి ప్రతిభ దాగి ఉందో అనే చెప్పే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడతారు.
నేల చూపులు చూడటం. విషయ పరిజ్ఞానం లేక బిత్తర చూపులు చూసే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడుతాము. అంటే ఏం చెప్పాలో తెలియక దిక్కులు చూసే సందర్భంలో నేల చూపులు చూస్తున్నాడు అంటే మ్యాటర్ లేదని చెప్పడానికి ఈ జాతీయాన్ని వాడతాము. తర్వాత వ్యాకరణాంశాలు. కింది పదాలను విడదీసి సంధి పేరు రాయండి. ఒకటోది ఏడేళ్ళు. ఏడేళ్ళు, ఏడు ప్లస్ ఏళ్ళు ఉత్వసంధి. మహా ప్లస్ ఉత్కృష్ట మహోత్కృష్ట, ఇది గుణసంధి. ఎవరన్నారు, ఎవరు ప్లస్ అన్నారు, ఇది ఉత్వసంధి. పొందాలనుకుంటారు, పొందాలి ప్లస్ అనుకుంటారు, ఇది ఇత్వసంధి. కదిలినప్పుడు, కదిలిన ప్లస్ అప్పుడు, ఇది కూడా అత్వసంధి. తర్వాత కింది పదాలను కలిపి సంధి పేరు రాయండి. ఉన్నత ప్లస్ ఉన్నత ఉన్నతోన్నత, ఇది గుణసంధి. అత్వానికి ఉత్వం పరమైనప్పుడు ఓత్వం వచ్చినప్పుడు దీన్ని గుణసంధి అంటారు. అతి ప్లస్ అంత అత్యంత, ఇది యణాదేశ సంధి. ఉత్తమము ప్లస్ అయినది ఉత్తమమైనది, ఇది ఉత్వసంధి. నాలుగవది స్వ ప్లస్ ఉత్కర్ష స్వోత్కర్ష, ఇది గుణసంధి. తర్వాత ప్రాతాది సంధి. ప్రాతాది సంధి గురించి తెలుసుకుందాం. కింది వాక్యాలలో ఎరుపు రంగులో ఉన్న పదాలను పరిశీలించండి. వసంతకాలంలో క్రొమ్మావి చిగురు తిని కోయిల చక్కగా పాడుతుంది. విద్యార్థుల ముంజేతికి విద్యాదీక్షా కంకణాలు కట్టుకున్నారు. మూడవది, పుస్తకంలో మున్నుడి ఎన్నో విషయాలు తెలియజేసింది. నాలుగవది, పిల్లలు చెట్లకున్న లేమొగ్గలు కోసుకున్నారు. ఐదవది, పనిచేసే వాళ్ళు క్రొంజమటలు చిందిస్తున్నారు. తర్వాత కృష్ణకు మీగడ అంటే ఇష్టం. చివరిది, వేసవి ప్రారంభంలో క్రొక్కుండలు కొన్నాం. ఇక్కడ ఎరుపు రంగులో ఉన్న పదాలను ఎలా విడదీయాలో చూద్దాం. ఇక్కడ క్రొమ్మావి అంటే కొత్త ప్లస్ మావి, ముంజేయి ముందు ప్లస్ చేయి, మున్నుడి ముందు ప్లస్ నుడి, లేమొగ్గ లేత ప్లస్ మొగ్గ, క్రొంజమట క్రొత్త ప్లస్ చెమట, మీగడ మీదు ప్లస్ కడ మీగడ, క్రొత్త ప్లస్ కుండలు
క్రొక్కుండలు.
ప్రక్కన ఉన్న ఉదాహరణలో మొదటి పదంలో మొదటి అచ్చు మీద ఉన్నటువంటి అక్షరాలన్నీ లోపించాయి. మిగిలిన ఆ మొదటి అక్షరం తరువాత పదంతో కలవడం గమనించాము. దీని సూత్రాన్ని చూద్దాం. సమాసంబునం ప్రాతాదులు తొలియచ్చు మీది వర్ణంబులకెల్ల లోపంబు బహుళంబుగానగు. సమాస పదంలో ప్రాతాదులు, ప్రాతాదులు అంటే ప్రాత మొదలైనవి. ఏవవి? ప్రాత, లేత, కొరత, క్రిందు, పువ్వు, మీదు, కెంపు, చెన్ను మొదలగున వాటిని ప్రాతాదులు అంటారు. ఈ సూత్రం వల్ల లోపించిన పదాలకు నుగాగమము లేదా సరళాదేశ సందులు వచ్చి ప్రక్రియలు జరగడం ద్వారా తుది రూపాలు వస్తాయి. ప్రాయిల్లు, ప్రాత ప్లస్ ఇల్లు ప్రాయిల్లు. లేమొగ్గ, లేత ప్లస్ మొగ్గ లేమొగ్గ. క్రొంజాయ, క్రొత్త ప్లస్ ఛాయ క్రొంజాయ. క్రీగడుపు, క్రిందు ప్లస్ కడుపు క్రీగడుపు.
పువ్వు ప్లస్ తేనె పూదేనె.
మీగడ, మీదు ప్లస్ కడ మీగడ. కెందామర, కెంపు ప్లస్ తామర కెందామర. చెన్ను ప్లస్ కావి చెంగావి మొదలగునవి. వీటిని ప్రాతాదులు అంటారు. ఈ ప్రాతాదుల మీద పరమైనప్పుడు దీన్ని ప్రాతాదుల సంధి అని అంటాము. తర్వాత క్రింది సమాస పదాలకు విగ్రహ వాక్యాలు రాయండి. శబ్దశక్తి, శబ్దం యొక్క శక్తి, ఇది షష్ఠీ తత్పురుష సమాసం. కార్యక్షేత్రము, కార్యమనుడి క్షేత్రం, ఇది రూపక సమాసం. సమయ సందర్భాలు, సమయము మరియు సందర్భం ద్వంద్వ సమాసం. వింత చప్పుడు, వింతయైన చప్పుడు, ఇది విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. సభాకంపం, సభయందు కంపం, సప్తమి తత్పురుష సమాసం. క్రింది పదాలకు విగ్రహవాక్యాలు రాసి సమాసం పేరు రాయండి. గులాబీ పువ్వు, గులాబీ అను పేరుగల పువ్వు, సంభావన పూర్వపద కర్మధారయ సమాసం. ప్రజాహితం, ప్రజల యొక్క హితం, షష్ఠీ తత్పురుష సమాసం. ప్రసన్న వదనం, ప్రసన్నమైన వదనం, విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. కవితా చరణం, కవిత యొక్క చరణం, షష్ఠీ తత్పురుష సమాసం. రెండు నిమిషాలు, రెండైన నిమిషాలు, ఇది ద్విగు సమాసం. తర్వాత క్రింది వాక్యాలు ఏ రకమైన వాక్యాలో గుర్తించి రాయండి. నేను వేదిక మీద ఎలా ప్రవర్తించాను, ఇది ప్రశ్నార్థక వాక్యం. అలవాటును అదుపులో పెట్టుకోవాలి, ఇది విద్యార్థక వాక్యం. ముందు మాట్లాడిన వక్త అభిమానులు శ్రోతల్లో ఉండవచ్చునేమో, ఇది సందేహాత్మక వాక్యం. నాలుగవది, అది ప్రయత్నిస్తే వచ్చేది కాదా, ఇది ప్రశ్నార్థక వాక్యం. ఈ పాఠంలో ప్రశ్నార్థక వాక్యాలను గుర్తించి రాయండి.
ఇది పుట్టుకతో వచ్చే కళ ఎలా అవుతుంది? రెండవది, ఏ పుట్టలో ఏ పాముందో, ఏ పుట్టలో ఏముందో. తర్వాత ఏ బుర్రలో ఏ ప్రతిభ మరుగున పడిందో. నాలుగవది, అసలు అసలే నకిలీ నకిలీయే కదా.
ఈ పాఠంలో ఈ రకమైన ప్రశ్నార్థక వాక్యాలు ఉన్నాయి.
తర్వాత ప్రాజెక్ట్ పని ఇచ్చాడు. తమ ఉపన్యాసాలతో జాతి ప్రజలను ఉత్తేజం చేసిన ప్రముఖ వ్యక్తుల వివరాలను సేకరించండి. ఇక్కడ స్వామి వివేకానంద, అబ్దుల్ కలాం, దుగ్గిరాల గోపాలకృష్ణయ్య, సరోజిని నాయుడు మొదలగు వారి వివరాలను సేకరించాలనేటువంటి ప్రాజెక్ట్ పని ఇచ్చాడు. ప్రతి పాఠం చివర ఒక పద్యం ఇచ్చినట్టుగానే మనకు ఈ ఉపన్యాస కళ పాఠం చివర కూడా ఒక పద్యాన్ని ఇచ్చాడు. దాన్ని బమ్మెర పోతన రచించాడు. దాన్ని ఒకసారి చదువుకుందాం. ఇది మత్తేభ పద్యం. నిరయంబైన నిబంధమైన ధరణి నిర్మూలంబైన దుర్మరణంబైనన్ కులాంతమైనన్ నిజమున్ రానిమ్ము కానిమ్ము పో హరుడైనన్ హరియైనన్ నీరజభవుండభ్యాగతుండైననౌ తిరుగన్నేరదు నాదు జిహ్వ వినుమాధీవర్య వేయేటికిన్. ఇది మహాభాగవతంలో బలిచక్రవర్తి శుక్రాచార్యునితో చెప్పేటువంటి మాటలు. వామనావతారంలో వచ్చినటువంటి మహావిష్ణువుకు బలిచక్రవర్తి మూడు అడుగుల నేల ఇస్తానని వాగ్దానం చేశాడు, మాట ఇచ్చాడు. అదే సందర్భంలో బలిచక్రవర్తి తన గురువు అయినటువంటి శుక్రాచార్యుడు వచ్చి, వచ్చినవాడు బ్రాహ్మణుడైన వామనుడు కాదు, నిన్ను చంపడానికి వచ్చినటువంటి మహావిష్ణువు, కాబట్టి నువ్వు ఇచ్చినటువంటి ఆ వరాలను ఏదైతే ఉందో, మాట ఏదైతే ఉందో ఆ మాటని వెనక్కి తీసుకోనుము, అప్పుడు కానీ నీవు ప్రాణాలతో ఉంటావు, నువ్వు నా మాటను అలాగే నిలబెట్టుకున్నట్లయితే నీ ప్రాణాలు పోగొట్టుకుంటావు అని చెప్పి శుక్రాచార్యుడు బలిచక్రవర్తి చెప్పినప్పుడు బలిచక్రవర్తి చెప్తున్నాడు ఈ రకంగా. ఏమని? దీని భావాన్ని చూద్దాం. బుద్ధిమంతుడైన ఓ శుక్రాచార్య, నాకు నరకం వస్తే రాని, ఎవరైనా చెరసాలలో బంధిస్తే బంధించని, రాజ్యం పోతే పోని, భయంకరమైన సావు వస్తే రాని, వంశమే అంతరించి పోతే పోని, నిజం. ఇందులో ఏది వచ్చినా జరిగినా సరే అడగడానికి వచ్చినవాడు సాక్షాత్తు ఆ శివుడైనా విష్ణువైనా బ్రహ్మదేవుడైనా సరే నేను ఇచ్చిన మాట తప్పను, ఇది నా మాట, నా మాట శాసనం అని చెప్పి బలిచక్రవర్తి తన గురువైనటువంటి శుక్రాచార్యునితో చెప్పాడు. అంటే ఇచ్చిన మాట తప్పరాదు, ఆడిన మాట తప్పరాదు, మాట ఇచ్చి తప్పడం కంటే మరణించటం మేలు అనేది మనకు పురాణాల నుంచి చెప్తూ ఉండేటువంటి మాట. కాబట్టి మాట ఇచ్చాను మాట తప్పను, మాట తప్పి బ్రతికే కంటే మరణించడమే మేలు. మాట తప్పి బ్రతకటం కంటే మాట నిలబెట్టుకొని మరణించడమే మేలు అని చెప్పి బలిచక్రవర్తి తన గురువైనటువంటి శుక్రాచార్యునితో చెప్పినటువంటి మాటలు. తర్వాత సూక్తి, గొప్ప పనులు చేయడానికి మొదట ఆత్మవిశ్వాసం అవసరం. ఇది జాన్సన్ అనేటువంటి మహానుభావుడు చెప్పినటువంటిది. ఇవి ఈ పాఠానికి సంబంధించి భాషాంశాలు, వ్యాకరణాంశాలు, పాఠాంత పద్యం. తర్వాత వీడియోలో ఇంకొక అంశం గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు.